Bigg Boss house లో ఇవాల్టి లైవ్ ఎపిసోడ్ లో లవ్ ప్రపోజల్ జరిగింది. అది చూసిన హౌస్ మేట్స్ అందరూ కూడా షాక్ అయ్యారు. బిగ్ బాస్ అయితే ఈ కంటెంట్ ని తప్పకుండా ప్రోమో కట్లో అయితే వేయటానికి రెడీగా ఉన్నారు. ఇక ఎవరెవరికి ఈ ప్రపోజల్ జరిగిందంటే ఆవేశం స్టార్ పృథ్వీకి, అలాగనే మోనార్కు యష్మికి. శుక్రవారం రోజు ప్రభావతి టాస్క్ 2.0 కంప్లీట్ అయిన తర్వాత ఏం టాస్కులు లేకపోవడంతో చాలా ఖాళీగా కూర్చొని బాధాకాని చేస్తుంటారు హౌస్ మేట్స్. అదే సమయంలో పృథ్వీ అండ్ యష్మి పక్కపక్కనే కూర్చుంటారు. అలా కూర్చున్నప్పుడు ఇద్దరు ఒకరినొకరు ఫ్లర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక సరిగ్గా అప్పుడే యష్మి పృథ్వీ చేతికి చాలా ఉంగరాలు ఉండటం చూసి, ఎందుకిన్ని ఉంగరాలు ఉంటాయి, అది స్టైలా అని అడుగుతాడు పృథ్వీ. ఇక దాని తర్వాత ఛాన్స్ వచ్చింది కదా అని తన చేతికి ఉన్న ఒక ఉంగరాన్ని తీసి యష్మికి పెట్టబోతాడు. దానికి యష్మి ఎందుకులే వద్దులే అంటుంది. కానీ పృథ్వీ బలవంతంగా తన ఉంగరాన్ని యష్మికి తొడిగించడానికి చూస్తాడు. కానీ యష్మికి ఆ ఉంగరం పట్టదు. నా వేలు ఇంజురీ అయింది టాస్క్ ఆడేటప్పుడని అంటుంది. ఇక వేరే ఉంగరం తీసుకుని యష్మి రింగ్ ఫింగర్ కి తొడిగి I love you అని అంటాడు. ఇక ఇది చూసిన తర్వాత యష్మి పృథ్వీ విషయంపై హౌస్ మేట్స్ అనుకుంటుంది. అలానే సోనియా హెచ్చరించిందే నిజం చేస్తూ పృథ్వీ ఈ మాట అనటంతో సస్పెన్స్ రివీల్ అయింది. అయితే యష్మి మాత్రం I two అంటూ నవ్వుతూ చెప్తుంది. ఇక ఇది చూసిన తర్వాత కన్నీళ్ళు ఒకటి తక్కువ మన పృథ్వీకి, ఎందుకంటే అతనంత సీరియస్ గా చెప్పినా జోక్గా తీసుకున్నందుకు. ఇలా వీరిద్దరి మధ్య సాగిన ఈ బ్రేకప్ స్టోరీని కథలు కథలుగా అంతా చెప్పుకుంటూ ఉంటారు హౌస్ లో. విష్ణుప్రియ అయితే ఒక పక్క కూర్చొని మూసుకొని కూర్చోరా పోల్చొక్క, నీకు ఇలా జరగాల్సిందే అని అంటుంది. ఈ లవ్ స్టోరీపై మీరేమనుకుంటున్నారు? పృథ్వీకి జరిగిన అవమానం గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ లవ్ కి పట్టాలు పడతాయని మీరు అనుకుంటున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.